Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు మన వీడియోలో ఆర్థిక సమస్యలు తొందరగా తొలగిపోవాలంటే గురువారం, శుక్రవారం తులసమ్మకు ఏం సమర్పించాలో ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. తులసి లక్ష్మీదేవికి సంబంధించిందని నమ్ముతారు. తులసిని విష్ణువు కూడా ప్రియమైనదిగా భావిస్తారు. తులసిని ప్రతిరోజు సరైన పద్ధతిలో పూజిస్తే ఇంట్లో ఆనందం, అదృష్టానికి కొరత ఉండదని నమ్ముతారు. అటువంటి పరిస్థితుల్లో ఇంట్లో ఆనందం, శ్రేయస్సుతో కూడిన తులసి ఆశీర్వాదాలను పొందటానికి నీటితో పాటు తులసి మొక్కకు మీరు ఏమి అందించవచ్చో ఈరోజు తెలుసుకుందాం. ఇలా తులసి అనుగ్రహం కోసం వీటిని సమర్పించటం వలన మంచి ఫలితాలను పొందుతారు. తులసికి నీటితో పాటు తులసికి పచ్చి పాలను కూడా సమర్పించవచ్చు. గురువారం, శుక్రవారం తులసికి పచ్చి పాలను సమర్పించటం ద్వారా మీరు అనేక ప్రయోజనాలను పొందవచ్చు. ఇలా చేయటం ద్వారా శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవి ఆశీస్సులను పొందవచ్చు. ఇలా చేయటం వల్ల ఆ ఇంట్లో తులసి ఆశీర్వాదంతో ఆనందం, శ్రేయస్సు కలుగుతుందని నమ్మకం. నీటితో పాటు తులసికి చెరుకు రసం నైవేద్యం పెట్టడం ద్వారా కూడా ప్రయోజనాల్ని పొందవచ్చు. ప్రతి నెల పంచమి తిథి రోజున తులసికి చెరుకు రసం నైవేద్యం పెట్టడం మరింత ప్రయోజనకరంగా పరిగణించబడుతుంది. ఇది సాధకుల కష్టాలన్నింటినీ తొలగిస్తుంది, కుటుంబంలో ఆనందం, శ్రేయస్సును తెస్తుంది. పూజా సమయంలో మీరు తులసిమాతకు కొన్ని వస్తువులను కూడా సమర్పించవచ్చు. తద్వారా లక్ష్మీదేవి ఆశీస్సులు మీపై ఎల్లప్పుడూ ఉంటాయి. దీనికోసం మీరు తులసికి ఎరుపు రంగు చునారి అలంకరణ వస్తువులను కూడా సమర్పించవచ్చు. దీని ద్వారా లక్ష్మీదేవి మీకు సిరి సంపదలను, శ్రేయస్సును ప్రసాదిస్తుంది. అయితే ఇలా తులసి మొక్కకు నీటిని సమర్పించడానికి నియమాలున్నాయి. ప్రతి ఉదయం స్నానం చేసిన తరువాత, పూజాకర్మ చేసిన తరువాత తులసికి నీటిని సమర్పించాలి. నీటిని సమర్పించటానికి రాగి లేదా ఇత్తడి కుండను ఉపయోగించటం మరింత పవిత్రంగా పరిగణించబడుతుంది. ఆదివారం ఏకాదశి నాడు తులసికి నీటిని సమర్పించకూడదని నమ్మకం. కనుక ఈ విషయంపై ప్రత్యేక శ్రద్ధ వహించండి. అంతేకాదు, తులసి అనుగ్రహం కలగాలి అంటే పొరపాటున కూడా కొన్ని రకాల వస్తువులను తులసికి సమర్పించవద్దు. లక్ష్మీదేవి ఆగ్రహం కలిగించవద్దు. ఇంట్లో ఇబ్బందులు ఏర్పడవచ్చు. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.